ఓం గంగణవతి సరస్వతి శ్రీమాత్రేణ శివాయురువేనుమ ఓం నమ శివాయ దత్తాత్రేయ దత్తాత్రే శ్రీ కృష్ణాయ గోవిందాయ గోపీ మహాకాళికాయ మహాకాళికా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా మాస్ ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఈ యొక్క సెప్టెంబర్ మాస్ ఫలితాల్లో భాగంగా విశేషంగా ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాల్లో గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే గోచార గోచారీత్యా ఫలితాలంతా కూడా ఎప్పుడైనా కానీ ఖగోళ శాస్త్రంలో గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాళ్ళ సంచారం గ్రహాల యొక్క సంచారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మినరాశులు సంచారం చేస్తున్నారు ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశులు సంచారం చేస్తున్నారు మరియు రాహు అంతా కూడా కుంభరాశిలో కేతు అంతా కూడా సింహరాశిలో ఈ యొక్క సంచారం జరుగుతుంది సూర్య భగవానుడు అంతా కూడా సింహరాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా చూసుకున్నా గానీ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది ప్రధానంగా ఈ యొక్క బుధుడు శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేయడం అంగారకుడంతా కూడా కన్యారాశి మరియు తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది గోచారించ ఈ యొక్క రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవించడం వల్ల ఈ యొక్క ప్రపంచంలో అంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉన్నది ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క గోచార ఫలితాలలో భాగంగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి ఫలితాలు వస్తాయి శుభ ఫలితాలు వస్తాయా మిశ్రమమైన ఫలితాలు వస్తాయా అదమమైన ఫలితాలు వస్తాయా ప్రధానంగా చూసుకొని ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాల్లో ప్రధానంగా అందరికి కూడా చెప్పేది ఏంటంటే గ్రహణం ఉన్నప్పుడు దానికి పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా భగవంతుడి యొక్క గ్రహం అంతా కూడా లభిస్తుంది సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కోటి యజ్ఞాల పుణ్య ఫలితం అంతా కూడా ఈ గ్రహణ నియమాలు పాటిస్తూ భగవంతుడి యొక్క నామస్మరణం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా గానీ ఆ దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా చెప్తున్నాం ప్రతి విషయం కూడా గోచార చక్రం అనేది గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుంది గ్రహాలంతా కూడా ఏ రకంగా ఈ రాశి నుంచి ఈ రాశికి మారుతున్నారు గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ఈ రాశి మీద పడుతుంది ఆ దృష్టి కేంద్రంగా ఏ ఫలితాలు ఇస్తుంది గ్రహాల యొక్క కలిక ఏ ఫలితాలు ఇస్తుంది అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రం అనేది మనకి ప్రస్తుత కాలంలో అంతా కూడా ప్రస్తుత సమయానికి ఏ ఫలితాలు ఇస్తుంది ప్రస్తుత మాసానికి ఏ ఫలితాలు ఇస్తుంది అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మజాతకంలో ఉండే గ్రహ గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది జన్మజాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిహారం అంతా కూడా జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించి తత్ అంతా కూడా చేయించడం వల్ల శీఘ్రంగా యోగం సిద్ధించడానికి మనోవాంఛలన్నీ కూడా తీర్చడానికి ప్రధానంగా మనోవాంఛలంతా కూడా సంపూర్ణం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా చెప్పేది ఏంటంటే భగవంతుడి యొక్క నామస్మరణ చేయండి గోమాత సేవ చేయండి యజ్ఞాది యజ్ఞాధికలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి అదృష్ట యోగం ఏ రకంగా కలిసి వస్తుంది రాజయోగం ఏ రకంగా కలిసి వస్తుంది ఈ రాశి వాళ్ళకి నాలుగు రాశి వాళ్ళకి అంతా కూడా ప్రధానంగా గ్రహణ ప్రభావం అంతా కూడా మిష్టమైన ఫలితాలు ఉంటుంది అదమమైన ఫలితాలు ఉంటాయి ఈ రాశి వాళ్ళకంతా కూడా మేషాది ఒక నాలుగు రాశి వాళ్ళకి అఖండమైన శుభ ఫలితాలుగా ఉంటాయి ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రాశి వాళ్ళకి అధమ ఫలితాలు అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ గ్రహ గోచారం అంతా కూడా అనువయం చేసుకొని లో మీ జాతకానికి కూడా అనువయం చేసుకొని మీరు పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకంలో అంతా కూడా ఎటువంటి గ్రహ దోషాలున్నా దానికి పరిహారం అంతా కూడా శీఘ్రంగా చేయడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడు ఆరాధన చేసుకోవడం వల్ల జపాన్ని ఆచరించుకోవడం వల్ల నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకి మన జీవన విధానం ఉంటుంది మానవాల జీవన విధానం అంతా కూడా నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే ఉంటుంది కావున మీరు చేసుకున్న దైవ ఆగామి సూచిత సంచిత ప్రారప్త కర్మలు ఉంటాయి అన్నమాట ఈ యొక్క కర్మలంతా కూడా ప్రారత్త కర్మలంతా కూడా చేసుకోవడం వల్ల కర్మ నివారణ జరగడానికి ప్రధానంగా అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి పుణ్య యజ్ఞాతి కరుతలు ఆచరించుకోవడం వల్ల అన్నదానం చేయడం వల్ల భగవంతుడి యొక్క సేవ ఆచరించడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల సకల పాప నివారణ జరుగుతుంది అత్తైశ్వర్య యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ నా ఏడో తారీఖు రోజున ఆదివారం రోజున శతభిష పూర్వభద్ర యుక్తంగా ఈ యొక్క కుంభరాశులో అంతా కూడా రాహు చంద్రుడు కలియక అంతా కూడా జరుగుతుంది రాహు చంద్రుడు కలియిక జరిగినప్పుడు ఇక్కడ అంతా కూడా ఏం జరుగుతుంది ప్రధానంగా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా శతభిష పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశులో అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహణం అనేది ఈ ప్రభావం అంతా కూడా భారతదేశం అంతటా కాపిస్తుంది ప్రధానంగా భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరికైతే కనుక ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా కూడా అధమమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుందో అదమమైన ఫలితాలు ఉన్నప్పుడు దానికంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవాలి జపానీ ఆచరించాలి యజ్ఞాధిక్రతులు చేసుకోవాలి శీఘ్రంగా ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి అదమమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అదమమైన ఫలితాలు ఉన్న నాలుగు రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుందాం మకర రాశి వాళ్ళకి అధమమైన ఫలితాలుగా మరియు సింహరాశి వాళ్ళకి అదమమైన ఫలితాలుగా మరియు ఇక్కడ చూసుకుంటే కన్యా రాశి వాళ్ళకి కూడా అధమయమైన ఫలితాలుగా ప్రధానంగా అధమయమైన ఫలితాలు ఉంటే నాలుగు రాశి వాళ్ళు ఏంటి అంటే ప్రధానంగా కుంభరాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళు మకర రాశి వాళ్ళు వీళ్ళకంతా కూడా రాహు గ్రహస్థ చంద్రగ్రహణ సమయంలో ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకి అదమమైన ఫలితాలుగా ఉన్నాయి కావున రాహుగ్రహానికి భీతికరంగా మిరువులు దానం చేసుకోవాలి సర్పబింబాన్ని వెండి బింబాన్ని అంతా కూడా దానం అంటే సర్ప రూపుని వెండి రూపనంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేసుకోవడం గ్రహణం అయిపోయిన తర్వాత ఈ దానానికి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటుంది చంద్రగ్రహానికి ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం తెల్లటి వస్త్రాన్ని దానం చేసుకోవడం కంచు పాత్రలో అంతా కూడా ఆవనీనంతా కూడా పోసి ఆవనీని కృతాన్ని అంతా కూడా ఈ యొక్క విజ్ఞాతికృతుల కోసం కానీ ఆవనీనంతా కూడా మంచి ఆవనీని అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అక్కడప్పుడు నియోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క చంద్రబింబం అంతా కూడా దానం చేసుకోవడం ప్రధానంగా నల్ల నవ్వులని దానం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మరియు గోమాత సేవను ఆచరించాలి ప్రధానంగా ఈ గోమాత సేవన ఆచరించడం వల్ల ఈ యొక్క తోటకూర గాని గోంగూర కాని దోస కాయ కాని దోస పండు కాని గోమాతకు సమర్పించడం వల్ల యోగం సిద్ధిస్తుంది సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క నాలుగు రాశి వాళ్ళు ఎవరికైతే అధమమైన ఫలితాలు చెప్పామో వాళ్ళంతా కూడా జపా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా శనీశ్వరుడికి రాహుకి మరియు చంద్ర భగవానుడికి సూర్య భగవానుడికి కేతుకి బృహస్పతికి శుక్రుడికి అంతా కూడా జప హోమ దాన కార్యక్రమాలు ఆచరించుకోవడం తద్వారా పరమేశ్వరుడికి అంతా కూడా మృత్యుంజయ అభిషేకం అంతా కూడా చేసుకోవడం వల్ల ఏకాదశ రుద్రాభిషేకాన్ని ఆచరించడం వల్ల గ్రహణ కాల సకల గ్రహ దోష నివారణ అర్థం అనే సంకల్పంతో చేసుకుంటారు గ్రహణ సమయంలో అంతా కూడా పట్టు స్నానము విడుపు స్నానము అంతా కూడా చెయ్యాలి ఆచరించాలి అంతా కూడా గర్భిణీలంతా కూడా గ్రహణ సమయంలో అంతా కూడా ప్రధానంగా భగవంతుడి యొక్క స్మరణం చేసుకుంటూ ప్రశాంతంగా నిద్రపోవడం వల్ల కదలకూడదు ఎక్కువగా కదలకూడదు గ్రహణ సమయంలో ప్రధానంగా రాత్రి వేళలో అంతా కూడా సంభవిస్తుంది గ్రహణం అంతా కూడా ఆదివారం భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా ఆదివారం రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా గ్రహణ కాలం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహణ పట్టు అంతా కూడా ఈ సమయంలో ఉంది జపాన్ని ఆచరించుకోవడం పట్టు స్నానాన్ని ఆచరించడం నదీ స్నానాన్ని ఆచరించడం అవకాశం ఉన్న వాళ్ళు మంత్రస్నానాన్ని ఆచరించడం అంతా కూడా ఎవరికైతే మంత్ర అనుష్ఠానాలు ఉన్నాయి మంత్రోపదేశం ఉంది గురువు ద్వారా ఈ మంత్రాన్ని ఉపదేశం పొందాం ఆ మంత్రాన్ని అంతా కూడా జప అనుష్ఠానాన్ని యజ్ఞాధికరుతులను ఆచరించుకోవడం వల్ల గ్రహణ కాలంలో జపాని ఎవరైతే ఆచరిస్తారు మీకు మంత్రోపదేశంలో మంత్రాన్ని జపం చేసుకోవచ్చు మీరు అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవచ్చు ప్రధానంగా మీ ఇష్టదేవత నామస్మరణ పంచాక్షరి మంత్రం గాని ఇష్టదేవత మాత్రం గాని ప్రధానంగా అమ్మవారి నామ జపం శ్రీమాతీ నమ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ఎంత జపమైతే మీరు చేస్తారో దానికి వేల కోట్ల జపం అంతా కూడా మీ యొక్క జాతకంలో పడుతుందన్నమాట వేల కోట్ల జపాన్ని ఆచరించుట ఫలితం ప్రధానంగా ఒక్కసారి గ్రహణ కాలంలో జపాన్ చేస్తే కోటి రెట్టు ఫలితం వేల కోట్ల సార్లు జపాన్ చేసిన ఫలితం మరి యొక్క ఖాతాలో వేయడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా అఖండ పుణ్య ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది జప అనుష్ఠానాలంతా కూడా ఆచరించడం ప్రధానంగా గ్రహణ పట్టు స్నానము విడుపు స్నానం అంతా కూడా చూసుకుంటే గ్రహణ కాలం అంతా కూడా ప్రారంభమైంది రాత్రి వేళలో ఆదివారం రాత్రి వేళలో తొమ్మిది యాభై ఐదు నిమిషాలకి పట్టు కాలం అంటారు దాని అంతా కూడా విడుపు అంతా కూడా ఎప్పుడు ఉంటుంది ఒంటి గంట అర్ధరాత్రి ఆదివారం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి విడుపు సమయం అనేది చెప్పడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా పట్టు స్నానము విడుపు స్నానం కాలంలో ఈ మధ్య కాలంలో గ్రహణ పట్టు స్నానం విడుపు స్నానం చేసే సమయం తర్వాత పట్టిన గ్రహణం పట్టిన సమయం నుంచి విడుపు దాకా ప్రధానంగా జపాని ఆచరించుకోవడం పరమేశ్వరుడు ఆరాధన కానీ దేవత నామస్మరణ కానీ చెప్పుకోవడం ప్రధానంగా జపాని ఆచరించుకోవడం ప్రధానంగా యజ్ఞాది క్రతులు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం చేస్తారు జన్మజాతకంలో గ్రహ దోష నివారణ కలుగుతుంది గ్రహణ ప్రభావం అంతా కూడా మానవాళి మీద పడకుండా ఉంటుంది ప్రధానంగా గ్రహణ నియమాలంతా కూడా చూసుకుంటే మధ్యాహ్న వేళలో ఒకటిన్నర దాకా భోజనాన్ని ఆచరించేసి రాత్రి వేళలో ఎవరు కూడా భోజనం చేయకుండా అల్పాహారం అంటే పండ్లు కానీ పాలు గాని తాగేసి ప్రశాంతంగా ఉండడం వల్ల ఉదర సంబంధమైన రోగాలు రాకుండా ఉంటుంది గ్రహణ కాలంలో అంతా కూడా కొంతమందికి ఈ యొక్క ఉదర సంబంధమైన రోగాలు రావడానికి ఆస్కారం ఉంటుంది కావున గ్రహణ పట్టు సమయంలో అంతా కూడా ఏమీ తినకుండా ఉంటే రాత్రి వేళలో సంభవిస్తుంది కావున చంద్రగ్రహణం అంతా కూడా ఈ యొక్క రాత్రి వేళలో ఏమి తినకుండా ఉంటే గనక మీకు మంచి ఆరోగ్యమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహణ ప్రభావం చెడు ప్రభావం అంతా కూడా మన మీద పడకుండా ఉంటుంది తద్వారా ఆనందమైన జీవితం జీవించడానికి భగవంతుడు అనుగ్రహం వల్ల శ్రేష్టమైన జీవితం ఉన్నతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదమమైన ఫలితాలంతా కూడా నాలుగు గ్రహాలు నాలుగు రాశి వాళ్ళకి ఎవరికైతే చెప్పాము ప్రధానంగా శుభ ఫలితాలంతా కూడా చెప్పుకుందాం ప్రధానంగా చెప్పుకోవడం ఏంటంటే మేష రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా ఉంది మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా ఉంది మరియు ధనస్సు రాశి వాళ్ళకి అంతా కూడా శుభ ఫలితాలుగా ఉంది ఈ యొక్క వృచ్చిక రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా ఉంది గ్రహణ కాలంలో అంతా కూడా ఈ రాశి వాళ్ళు కూడా చెప్ప అనుష్ఠానాన్ని చేసుకోవడం మీ జన్మజాతకంలో కొన్ని గ్రహాలు బలహీనంగా ఉంటే ఆ గ్రహాలకంతా కూడా జపాన్ని ఆచరించడం దానాన్ని చేసుకోవడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల భగవంతుడు సేవ చేయడం వల్ల పరమేశ్వరికి అభిషేకాలు చేసుకోవాలి గ్రహణం అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి వారికి తమలపాకుబుచ్చి చేసుకోవడం అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమతోటి తోటి నారికేల తోటి ఈ యొక్క సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకం చేసుకోవడం వల్ల అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించడం వల్ల కూష్మాండ దానాన్ని సమర్పించడం వల్ల తెల్ల గుమ్మడికాయనంతా కూడా బ్రాహ్మణుకి ఈ యొక్క దానం చేయడం వల్ల నా జాతరీత్యా గోచారీత్యా రాహు గ్రహస్థ చంద్రగ్రహ దోష నివారణార్థం చంద్రగ్రహణ కాలి సర్వగ్రహ దోష నివారణార్థం కూష్మాణ దానాంచ కరిషే అనే సంకల్పంతో తెల్ల గుమ్మడకంతా కూడా బ్రాహ్మణోత్వం కూడా దక్షిణ సహితంగా వస్త్ర సహితంగా దానం చేసుకోవడం వల్ల సంఘంలో కీర్తి ప్రదర్శనలు పెరుగుతాయి సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా అష్టేశ్వర్యోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మధ్యమైన ఫలితాలు ఉంటే ఈ రాశులంతా కూడా ఏమున్నాయి తెలుసుకుందాం మధ్యమైన ఫలితాలంతా కూడా చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా మరియు మిధమ మిథున రాశి వాళ్ళకి మధ్యనమైన ఫలితాలుగా తుల రాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా మీనరాశి వాళ్ళకి కూడా మధ్యమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క సకల దోష నివారణ కలిగి మీకంతా కూడా హస్తైశ్వర్యం సిద్ధించడానికి ఈ మధ్యమైన ఫలితాలు ఉండేవాళ్ళు కూడా శనీశ్వరుడికి రాహుకి చంద్రు చంద్రగ్రహానికి సూర్య భగవానుడికి బృహస్పతికి శుక్రుడికి అంతా కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల గోచారిత్య జన్మజాతకంలో కూడా గ్రహ దోష నివారణ కలిగి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రాహు గ్రహానికి ప్రీతికరంగా మెరుగులు దానం చేసుకోవడం ఈ యొక్క ఆవుని కూడా దానం చేసుకోవడం ప్రధానంగా చంద్ర భగవాన్ ప్రతికరంగా బియ్యం దానం చేసుకోవడం కంచు పాత్రలంతా కూడా ఆవుని అంతా కూడా దానం చేసుకోవడం చంద్రబింబాన్ని అంతా కూడా వెండి బింబానంతా కూడా దానం చేసుకోవడం తెల్లటి వస్త్రాన్ని అంతా కూడా మంచి పంచనంతా కూడా బ్రాహ్మణోత్తం అంతా కూడా వస్త్ర సహితంగా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క ఇష్టి దైవానికి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా శ్రీరామ జై రామ జై జై రామ రామ అనే నామాన్ని కాని శ్రీరామ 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 రామ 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 అనే నామాన్ని కాని ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవచ్చు స్మరణమాత్రే సంతుష్టాయ దాత్రేయాయ నమో నమ నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవడం అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమ శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమ శ్రీం దేవ్యై నమ బీజాక్షర రూపంలో ప్రధానంగా శ్రీం అనేది శక్తివంతమైన అక్షరంగా చెప్పడం జరుగుతుంది శ్రీం మహాలక్ష్మి దేవ్యే నమ ఓం శ్రీం దేవ్యే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల మహాలక్ష్మి కరుణా కరుణాకటాక్షణలంతా కూడా వేయించి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది గ్రహణ కాలంలో ఈ జపాన్ని ఆచరించుకోవడం అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ నామాన్ని కూడా ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వరి యోగం సిద్ధించడానికి మోక్ష జ్ఞాన సిద్ధి లభించడానికి భగవంతుడి యొక్క దయా కృపాకటాక్ష అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ శివాయ గురవే నమ నామాన్ని కూడా చేసుకోవడం వల్ల పరమేశ్వరుడి కటాక్షలు మన మీద ఉంటాయి తద్వారా అంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి అష్టైశ్వరి యోగము ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక మంత్రోపదేశం ఉన్న మంత్రాలంతా కూడా వీచాక్ష గురుపదేశం తీసుకున్న వాళ్ళు ప్రతినించం కూడా వైదిక కర్మాలు ఆచరించే వాళ్ళు మీరంతా కూడా జపాని ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జపా అనుష్ఠానం అయిన తర్వాత దశాంశం అంతా కూడా హోమాన్ని చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు రావడం క్షీర తర్పణము జలతలపణం తిల తర్పణం అంతా కూడా చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది జప అనుష్ఠానాలంతా కూడా చేసుకున్న తర్వాత ఈ యొక్క బ్రాహ్మణోత్వం కంతా కూడా అన్నదానం చేయడం వల్ల ఆ జప ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది తద్వారా అమ్మవారి కృపాకటాక్ష అంతా కూడా లభిస్తుంది ఎవరైతే కనుక పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా గ్రహణం అయిపోయిన తర్వాత చేస్తుంటారు భారతదేశంలో అంతా కూడా దేవాలయాలన్నీ కూడా ఈ గ్రహణ సమయంలో అంతా కూడా మూసివేయడం జరుగుతుంది గ్రహణం అంతా కూడా అయిపోయిన తర్వాత దేవాలయం పుణ్యవాచన పూర్వకంగా శుద్ధి చేసుకొని మీకంతా కూడా మరుసటి రోజులంతా కూడా దర్శన భాగ్యం ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా అందరికీ కూడా ఈ యొక్క విశేషంగా ఈ యొక్క గ్రహణ నియమాలు పాటించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ దేశాల్లో విదేశాల్లో కూడా గ్రహణ ప్రభావం ఉన్నది కొన్ని దేశాలు మాత్రమే వర్తిస్తుంది ప్రధానంగా పెసిఫిక్ ఆ ప్రవేశంలో అంటే పెసిఫిక్ మహాసముద్ర సమయంలో కానీ ఆస్ట్రియా ఆస్ట్రేలియా న్యూజిలాండ్ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది కనబడుతుంది కొన్ని విదేశాల్లో కొన్ని ప్రాంతాల్లో వారికి మాత్రమే ఈ యొక్క మిగతా దేశాల్లో అంతా కూడా గ్రహణ ప్రభావం ఉండదు భారతదేశం అంతటా గ్రహణ ప్రభావం ఉంటుంది అందరికి కూడా గ్రహణ నియమాలు పాటించాలి తద్వారా మీకు ఇష్టమైన ఫలితాలు పాడడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది వృచ్చిక రాశి జాతకులకి ప్రధానంగా సెప్టెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారిత్య గ్రహస్థితి మేరకంతా కూడా చెప్పడం జరుగుతుంది సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున ఆదివారం వేళల్లో పౌర్ణమి వేలులో అంతా కూడా భాద్రపద మాసం పౌర్ణమి సమయంలో అంతా కూడా రాత్రి వేళలో ప్రధానంగా తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా కుంభరాశిలో సంభవిస్తుంది శేతభిషా నక్షత్ర నక్షత్రయుక్తం సంభవిస్తుంది వృచ్చిక రాశిదాతకులకి అత్యంత శుభ ఫలితాలు ఇస్తుంది గ్రహణ కాలం అంతా కూడా మీరు భగవంతుడు ఆరాధన చేసుకోండి నామస్మరణ ఆచుకోవడం అత్యంత శుభ ఫలితంగా ఉంటుంది ప్రతినించం కూడా ఇష్ట దేవత నామస్మరణం చేయండి జపాన్ని ఆచరించుకోండి గ్రహణ నియమాలు పాటించండి మంచి ఫలితాలు పొందుతారు గోమాత సేవ చేయడం అన్నదానాన్ని ఆచరించడం మంచి ఫలితాలు ఉంటుంది ప్రధానంగా పక్షులకి దేవ ప్రధానంగా పశుపక్షార్థులకి అంతా కూడా ఆహారం సమర్పించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా ఎవరైతే కనుక గోమాత సేవల భాగంగా తోటకూర గానీ దోస పండుగ దోసకాయ కానీ గోమాతకు సమర్పిస్తూ ఉంటారు సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది మంచి ఫలితాలు పొందుతారు మీరంతా కూడా బీదవాలకి అన్నదానం చేయడం బస్దానం చేయడం వల్ల అఖండమైన కీర్తి గణించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం అంతా కూడా గ్రహణ సమయంలో మీకు అంతా కూడా యోగకరమైన జీవితం దేవించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి ఆరాధన పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసంతో ద్రాక్ష రసం తోటి అభిషేకం చేసుకోవడం భస్మౌతకాంతికి అభిషేకం చేయడం అన్నాభిషేకం చేయడం వల్ల సకల గ్రహ దోషం నివారణ కలుగుతుంది మనశ్శాంతమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకంలో రాహుకీతులు కానీ బలహీనంగా ఉన్న చంద్రగ్రహం గానీ శుక్రుడు గాని బలహీనంగా ఉన్న అంగారకుడు గాని బలహీనంగా ఉన్న ఈ గ్రహాలకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు గ్రహణ కాలంలో మీకంతా కూడా చంద్రగ్రహణ ప్రభావం అంతా కూడా మంచి ఫలితాలు ఇస్తుంది ఆరు నెలల బాలకు మీకంతా కూడా రాజ్యోగం కృద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం దనియోగం గుచ్చికి రాస రాశి అంతా కూడా విపరీత రాజ్యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి దయా కృపాక దాక్షలు కూడా అందడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు సినీ రంగంలో వాళ్ళంతా కూడా మంచి అవకాశాలు ఆస్కారం ఉంటుంది రాజకీయ రంగంలో ఉండే వాళ్ళకు కూడా మంచి పదవులు ఉన్నతమైన స్థితి మంచి రాజయోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా మీకు కీర్తి గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్ర నమ నామాన్ని జపాన్ని ఆచరించండి అమ్మవారి యొక్క కరుణాకటాక్ష వీక్షణలు అంతా కూడా లభిస్తాయి ప్రతినితం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన నమ నామాని కూడా జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా జపం చేయడం వల్ల స్మరణం చేయడం వల్ల మీకంతా కూడా భగవంతుడి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది శ్రీమాత్రేమ